సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
హద్దులు మీరుతున్న ఎమ్మెల్యేలకు సీఎం చంద్రబాబు కేబినెట్ భేటీ వేదికగా వార్నింగ్ ఇచ్చారు. అధికారం చేపట్టిన రోజు నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు చాలా జాగ్రత్తగా ఉండాలని చంద్రబాబు పదే పదే చెప్తున్నారు. ఎవరు హద్దులు మీరి ప్రవర్తించరాదని, ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావద్దంటూ సూచిస్తున్నారు. అలా చేస్తే కబడ్దారంటూ కూడా హెచ్చరించారు ఆయన. వైసీపీ ప్రభుత్వంలో ఆ పార్టీల ఎమ్మెల్యేలు చేసిన తప్పులు మనం చేయకూడదని, ప్రజలతో మమేకమై వారి సమస్యలు తీర్చడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతున్నారు. అటు deputy cm pawan kalyan కూడా ఇదే జనసేన పార్టీ ఎమ్మెల్యేలకు ఇదే మాట చెప్పారు. అయితే ఇటీవల కొందరు ఎమ్మెల్యేల తీరు వివాదాస్పదంగా మారడంతో కేబినెట్ భేటీలో సీఎం చంద్రబాబు ఘాటు వ్యాఖ్యలు చేశారు. ప్రజలను ఇబ్బందులకు గురి చేసేలా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేల వైఖరి ఇలాగే కొనసాగితే కూటమి ప్రభుత్వం అప్రతిష్ట పాలవుతుందని, ఎమ్మెల్యేలు పద్ధతి మార్చుకోవాలని వార్నింగ్ ఇచ్చారు. అదేవిధంగా మంత్రులు జాగ్రత్తగా ఉండాలని ఆదేశించారు. తమ జిల్లాలోని ఎమ్మెల్యేలను మంత్రులే గైడ్ చేయాలని, తప్పులు చేయకుండా చూడాలని తెలిపారు. ప్రభుత్వం పట్ల ప్రజలకు కలుగుతున్న విశ్వాసం కేవలం ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేల వ్యవహార శైలితో దెబ్బతింటోందని కూడా ఆయన వివరించారు. ఇటీవల శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి అనుచరులు ఇసుక ట్రాక్టర్కు ఐదు వందల చొప్పున వసూలు చేస్తున్నారని వార్తను ప్రచురించిన జర్నలిస్టులకు ఎమ్మెల్యే ఫోన్ చేసి బెదిరించడం వివాదాస్పదమైంది. తాజాగా గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గల్లా మాధవి భర్త రామచంద్రరావు ఓ వ్యక్తిని బెదిరించడం కూడా వివాదానికి దారితీసింది. వరుసగా ఈ సంఘటనలు చోటు చేసుకోవడంతో మంత్రివర్గ సమావేశంలో చంద్రబాబు సీరియస్ అయ్యారు. హద్దులు మీరి ప్రవర్తిస్తున్న ఎమ్మెల్యేలను సరైన పద్ధతిలో నడిపించేలా మంత్రులు బాధ్యత తీసుకోవాలని సూచించారు.